కల్తీ మద్యం తయారీ డెన్‌ను పరిశీలించిన మాజీ మంత్రి జోగి రమేష్. వైసీపీ కార్యకర్తలతో జనార్దన్ రావు గోడౌన్ను తరలివెళ్లిన మాజీ మంత్రి. నారావారి సారా అంటూ సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి ఆరోపణలు. దొంగ ఫ్యాక్టరీలు, డిస్టిలరీలను పెట్టి కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే నారావారి సారా, ఈ సారానే రాష్ట్ర ప్రజలకు ఇస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజల ప్రాణాలని హరిస్తా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. దయచేసి రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి మీడియా మిత్రుల ద్వారా. మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారి సంపద సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు. ఈ రూపంలో నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి కనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నకిలీ డిస్టిలరీలు, నకిలీ ఫ్యాక్టరీలు, నకిలీ మందు తయారీ కేంద్రాలు ములుగులపేట, ఇబ్రహీంపట్నం, తెనాలి, మంగళగిరి, పిఠాపురం, కుప్పం, ఇంకా ఎక్కడ దాకా ఇల్లు ఆగుతో తెలీదు. రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా. దయచేసి ఇటువంటి మద్యం, ఇటువంటి కల్తీ మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చనిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుడ్లప్పగించి చూస్తారని చెప్పి అడుగుతా ఉన్నా.